మీ పేరు?
అప్పారావు అండి, కంటి అప్పారావు అండి.
రైతులా మీరు?
రైతులు అండి.
ఇక్కడ ఈ ప్లేస్ ఏం ప్లేస్ ఇది?
ఇది గొమ్ము నేల అండి. ఇది గొమ్ము నేల.
గొమ్ము నేల అంటే ఏలూరు జిల్లాకు వస్తుంది. ఏలూరు జిల్లా
రాదండి, అక్కడ ఉండదండి, రేగడి ఉంటుంది అక్కడ.
జిల్లా ఏ జిల్లా?
జిల్లా అండి, జిల్లా ఏలూరు జిల్లా,
ఏలూరు జిల్లా. మండలం?
మండలం కుకునూరు మండలం అండి.
కుకునూరు మండలం.
బెస్తగూడెం గ్రామం.
ఆహా! అంటే ఏంటి ఈ పంటలన్నీ ఏంటి? ఏం పంటలు ఇక్కడ?
త్రిపురం అండి. వరి పొలాలు, వరి పొలాలు, పత్తులు, వరి పొలాలు, మొక్కజొన్నలు వేస్తామండి.
ఇప్పుడు మిరప, పచ్చిమిరప కనపడుతుంది ఎక్కువ.
పచ్చిమిరప అంటే ఈ ఏరియాలో ఎక్కువ మిరప తోటలు ఉంటాయండి.
మిరప తోటలు ఉంటాయా?
మిరప తోటలు ఉంటాయండి. కాకపోతే కొద్దిగా వెనక వేసుకోవాల్సి వస్తుందండి గోదావరి చేయబట్టి. లేకపోతే ఒక నెల ముందు పడితే ఈ పాటికి కాపు రావాలండి.
అంటే మిరప తోటకి అంటే ఏంటి దీని సిస్టమ్ ఎలాగా, ఎలా పండిస్తారు? ఎంతకాలానికి పండుతుంది?
మేమంటే నార్లు పోసుకుంటామండి. నార్లు పోసేసుకుంటాం. నార్లు పోసేసుకుని ఒక నెల నెల రోజులు పెంచిన తర్వాత నెల రోజులకి మాకు గోదావరి రాకపోతే అప్పుడు వేసేస్తామండి. లేకపోతే ఇంకొక పది రోజులు పదిహేను రోజులు ఆగాల్సి వస్తుందండి మళ్ళ మీద. మేము పోసుకున్న
అంటే పంట ఎంతకాలానికి పంట వస్తుంది?
మూడు నెలల్లో వచ్చేద్దండి కోతకి మాకు.
మొత్తం పంట, మిరప పంట.
మూడు నెలల్లో కోతకు వచ్చేద్దండి ఫస్ట్ కటింగు. ఇక తర్వాత మళ్ళీ ఒక పది రోజులు పదిహేను రోజులలో మళ్ళీ వచ్చేద్దండి. అదండి.
మరి లాభాలు బాగానే ఉంటాయి, వస్తాయా?
రేట్లు లేవు సారు. పోయిన సంవత్సరం అసలు రేట్లు లేక చాలా ఇబ్బంది పడినామండి.
మిరపకి
అప్పులు అయిపోయినాయండి, అప్పులు అయిపోయినాయి. ఈ సంవత్సరం ఏ రేటు ఉందంటున్నారు మరి. ఇక అది మరి ఎంతవరకు న్యాయం మనకు చెప్పలేం కదండి. అది కళ్ళల్లో మనం బస్తాలలో
అదేలే. ఎంత ఎకరం భూమి తీసుకుంటే, ఎకరం మిరప తోట తీసుకున్నామంటే ఎంత, ఎలా ఉంటుంది? అంటే ఎంత ఖర్చు, ఖర్చు ఎంత ఉంటుంది?
కౌలు ఒక ముప్పై వేలు ఖర్చు లక్ష యాభై వేలు దాకా ఉంటుందండి. ఎకరానికి లక్ష యాభై వేలు అండి.
లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు ఖరీదు ఉంటుందండి దానికి మన పెట్టుబడి.
ఇన్ ఇన్కమ్ ఇన్కమ్ ఎంత రావచ్చు?
ఇన్కము సగానికి సగం ఒక మూడు లక్షల పంట అమ్మాలి సారు ఎకరానికి. మూడు మూడున్నర అమ్మాలి.
మూడున్నర.
మూడున్నర దాకా అమ్మితేనే గిట్టుబాటు కావండి. ఇది ఒక దగ్గర దగ్గర రెండు నెలలు అయిద్దండి.
ఇది రెండు నెలలు అయిందా ఇది వేసి పంట వేసి?
రెండు నెలలు అయిపోద్దండి. రెండు నెలలు ఏమండి. ఈ నెలాఖరికల్లా రావాలండి, లేకపోతే మనకు నల్లి ఉంది కదండి. అమ్మో దాన్ని అసలు తట్టుకోలేమండి. పోయిన సంవత్సరం వెనకేసిన తోటలు చాలా పోయినాయండి. ఇది ఈ నెల లాస్ట్కి మనం కాయలు కోసుకుంటే తప్ప, అంటే కాపు చెట్టు కావాలండి.
ఒక్క నిమిషం.
అటు బాగుంటుందండి, మీకు ఫోటో కూడా అటు బాగుంటుంది.
లేదు ఇక ఇక
వచ్చిందండి. కళ్ళు కూడా లేట్ అయిపోయినాయండి. తుఫాను, మన తుఫాను ఉంది కదా.
ఏమా మీరు రైతులేనా కూలీనా?
రైతులే కూలీ కదా, రైతులే.
రైతులేనా? మరి మా ఆదాయాలు బాగా వస్తున్నాయా మిరప మీద?
ఏం రావట్లేదు అబ్బా.
ఏమి రావట్లేదు. మరి ఎట్లా?
పెట్టుబడి ఎక్కువైపోతుంది కానీ ఏం ఆదాయం రావట్లేదండి.
గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ వస్తుందా?
ఏం రావట్లేదండి.
సబ్సిడీలు కానీ ఏమీ రావట్లేదు.
ఏం రావట్లే. ఏం ఏమి రావట్లే.
దీనికి లోన్లు కానీ?
ఎంతవరకు మేము కష్టపడి చేయటం, ఇంకా రేట్లు ఏ ఏమి లేవు, ఇంకా దిగుబడి కూడా ఏమి రావట్లేదండి.
మరి ఇదే వేస్తున్నారే, మరి మార్చొచ్చు కదా పంటలు.
మార్చొచ్చా అంటే ఇంకా గోదావరిలో వస్తున్నాయి కండి.
ఆహా, గోదావరికి దగ్గర కాబట్టి.
గోదావరి దగ్గర గోదావరి వెళ్ళిపోయినాక ఇంకా పంటలు ఇవే మిరప తోట అయితేనే కట్టా.
మీకు మీకు అలవాటు ఈ పంటలు.
కౌలు కూడా కాండి సచ్చి ముప్పై నలభై వేలు కౌలు. మరి అంత రేటు పెట్టి తీసుకొని మళ్ళీ ఈ చిన్న పత్తి అన్నీ ఇలా మినుములు వేస్తే మాకు గిట్టుబాటు అయిద్దండి?
గిట్టుబాటు అవ్వట్లేదు.
రాదు. రేట్లు ఉంటే ఏమంటే రేట్లు లేకుండా అయిపోతుంది.
ఇది కూలీలు ఎక్కువ అవసరం వస్తుంది ఈ పంటకి?
వస్తాయండి.
కూలీ ప కూలి కూలీలు దొరకరు.
టయానికి కూడా కూలోళ్ళు దొరకరండి, ఇబ్బంది అయిపోద్ది, పంట అట్టే మిగిలిపోతూ ఉంటుంది.
కూలి ఎంత ఇస్తారు రోజుకి వాళ్ళకి?
మూడు వందల యాభై అండి.
మూడు వందలు మినిమం.
మూడు వందల యాభై అండి మిరపకాయల కోతకైతే.
ఆహా ఆహా
మామూలు కలుపులకి ఇలాంటి వాటికైతే మూడు వందలు.
ఓకే.
మిరపకాయల కోతలకైతే ఇబ్బంది, జనాలు కూడా ఇబ్బంది, రేట్లు లేక ఇంకా కోతలు మిగిలిపోయి ఎక్కువ బాగా అయిపోతున్నాయండి, పెట్టుబడి ఎక్కువైపోతుంది.
పెట్టుబడి ఎక్కువైపోతుంది, రావట్లేదు సరిగా.
రావట్లే రావట్లేదండి సరిగ్గా. పాలుగాయ వస్తుందండి.
తుఫాన్లు తర్వాత వరదలు అవన్నీ వస్తాయి ఇక్కడికి.
వస్తాయండి.
వరదలు వస్తాయి.
వర గోదావరి అంటే ఇప్పుడైతే ఇప్పుడు రాదులే అండి, ఈ టైంలో అయితే రాదులేండి.
గోదావరి పొంగుద్దా? ఆహా, శీతాకాలంలో రాదు, వర్షాకాలం మాత్రం ఇవన్నీ మునిగిపోతాయమ్మా.
మరి వాన రాదు రాదు, వర్షాకాలం వస్తుందండి. మునిగిపోతాయండి మొత్తం మునిగి ఆ నష్టాలే.
మరి మునిగిపోతే ఇవన్నీ నష్టాలే కదా మీకు. పిల్లలు ఎంతమంది అమ్మా?
మాకు పిల్లగాళ్ళు లేరండి, లేరు పిల్లగాళ్ళు.
ఓకే. ఆయన ఏం చేస్తారు? ఇదే ఇదే వ్యవసాయమే.
వ్యవసాయం అండి.
మీరు రైతులు.
మేము కౌలు తీసుకునేయండి ఇవన్నీ, కౌలు తీసుకునేయండి.
ఇవన్నీ కౌలుకి తీసుకున్నారా? ఎన్ని ఎకరాలు తీసుకున్నారు?
ఇప్పుడు నాలుగు ఎకరాలండి ఇది.
ఆహా, నాలుగు ఎకరాలు మీరు మిరపేశారు.
మిరపేసాం. ఏరుకుళ్ళు
ఇది వీటికి ప్రధానంగా వైరస్లు ఎలా అలాంటివి ఏమైనా పడతాయమ్మా?
వైరస్ అండి వస్తాయండి, ఏరుకుళ్ళు చచ్చిపోవటం.
వేరుకుళ్ళు.
అవి మొక్కలు పెద్ద అయినాక చచ్చిపోతాయండి, కాయలు కాసి చచ్చిపోతూ ఉంటాయి. బొబ్బలు, నల్లి తయారైద్ది.
నల్లి.
నల్లి ఇంకా ఇంకా అయ్యేనండి.
మరి ఇది ఎక్స్పోర్ట్కి మీకు ఇబ్బందులు ఉంటాయా ఏమైనా? రవాణాకి ఎక్కడ మళ్ళీ పండిన పంటని ఎక్కడ పంపిస్తారు?
వేరే వేరే అంటే అండి ఇప్పుడు ఇక్కడ ఒకళ్ళు కొంటరులే, అంతే ఇక్కడ కూడా కొనరండి, ఎంత రేట్లు లేక ఎవరు కొనట్లేదండి.
గిడ్డంగులు ఉన్నాయా?
ఇంకా ఏసీకి వేస్తాం అంతే.
ఏదో అలవా అలవాటు కాబట్టి ఇంకా పండించాలి తప్పదు.
అయ్యేనా పండించాలండి. ఇదే కానీ మేము చేసేది, ఇంక వేరే పంట ఏం లేదు. గోదావరి ఏరియా కాండి పత్తి కూడా పండదు.
గోదావరి ఏరియా కాబట్టి పత్తి పత్తి పండుద్ది కదా, పక్కన పత్తి ఉంది కదా.
పత్తి ఆ పత్తి అంటే అండి ఇప్పుడు పుచ్చి వస్తుందండి, బాగోదు.
పత్తి పత్తి లాభాలు బాగానే ఉన్నాయిగా.
పై పెట్టుబడి పత్తి అంటే ఇప్పుడు గోదావరి బాట పట్టిపోతాయి కండి. ఇప్పుడు ఆ గోదావరి ఒడ్లు అంటే అంత పట్టదు, ఈ బాడ
ఆహా, పత్తి సమ్మర్ బాగుంటుంది అనుకుంటా.
వా వేసవికాలం అండి.
వేసవికాలం బాగుంటుంది.
మరి ఇప్పుడు పత్తి తీసే టైంలో ఇప్పుడు బాగోదండి, పుచ్చు వస్తుందండి మొత్తం పత్తి పుచ్చు వస్తుంది, బాగోదు.
ఆహా. కాబట్టి మిరప అనుకూలం ప్రస్తుతం.
మిరప
మరి టమాటా లాంటి కూరగాయలు పండిస్తారా?
పండిస్తామండి ఒక ఎకరం.
కూరగాయలు పండుతాయా ఇక్కడ?
ఇక్కడ పండుతాయండి, పండుతాయి కానీ మిరప తోటలో వేస్తాం ఇంకా ఎక్కువ.
మిరప తోటలు ఎక్కువ వేస్తారు. అంటే టోటల్గా అంతగా లాభాలు రావట్లేదు.
లాభాలు ఏమి రావట్లేదండి, రేట్లు లేకండి. కా పంట పండినా కూడా వానలు పడుతున్నాయి, లాస్ట్కి వచ్చే కోత కోయబెట్ట కూలోళ్ళు దొరకరు.
మరి కేజీ మిరపకాయలు బయట రిటైల్గా అయితే నలభై రూపాయలు కిలో, అరవై రూపాయలు అలాగే అమ్ముతున్నారు కదా. ఎనభై రూపాయలు అమ్ముతున్నారు కిలో, పావు కేజీ ఇరవై రూపాయలు.
అమ్ము అట్టే మరి మా కాదండి, అట్ట అమ్ముతారు. ఇప్పుడు రేటు ఉంటాయి
మీ దగ్గర ఎంత ఎంత ఎలాగా?
మాకండి, తక్కు మాకు తక్కువే ఉంటుందండి కేజీ లెక్క అయితే.
మీ మీ మీరు తక్కువ కొనుక్కెళ్తారు. కేజీ లెక్క కాదులే, బస్తా లెక్క ఉంటుందేమో. ఎలా ఉంటుంది?
మా కేజీ లెక్క అయితే అండి రెండు వందలు అట్టా, కేజీ రెండు వందలు అట్టా అమ్ముతాంలేండి.
ఇది బస్తా.
బస్తా బస్తా లెక్క.
ఎన్ని గంటలు పని చేస్తారమ్మా?
మేము తొమ్మిది గంటల దాకా వచ్చి, తొమ్మిది గంటలకు వచ్చి నాలుగు
మార్నింగ్ నైన్కి వచ్చి ఈవినింగ్ ఈవినింగ్ నాలుగు ఐదు ఐదు గంటల వరకు ఉంటారా?
నాలుగున్నర దాకా,
ఇప్పుడు అదే ఆరు అయిపోయింది.
ఐదు గంటలు ఐదు గంటల దాకా ఉంటాంలేండి.
ఐదు గంటల వరకు కష్టపడతారు.
ఆ సొంత చేను కాండి, కొద్దిగా అది ఇది చేసినా పొద్దుపోద్ది, కళ్ళు ఇవి పెడతాము, పొద్దుపోద్ది.
ఆహా. ఓకే అమ్మా, thank you అమ్మా.
సరేలేండి.
Thank you.